అరవై ఏళ్ళ పరిచయాలు పుట్టలేదు ఒక బంధుత్వం మాకు మేము ఒక అన్న తమ్ముళ్ళు ఆ రోజు ఉన్నాము అన్న ఈ రోజు ఒక మాట చెప్పడం మేము అందరూ రావడం ఈ రోడ్ వచ్చి ప్రజల కోసం అన్న నాకు ఫోన్ చేయడం ఇదంతా మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది తప్పకుండా మా బంధం ఎట్లా ఉంది అట్లా ఈ రోడ్ కూడా అట్లే సాగుతుంది తప్పకుండా కంప్లీట్ చేస్తాం అదే విధంగా నారాయణ స్వామి గారు అదే విధంగా మంజునాథ్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు నాకేష్ గారు జయన్న గారు రాజేష్ గారు ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు అదే మా తరఫున మా నాయకులు వచ్చిన శ్రీనివాసులు శ్రీనన్న గారు మళ్ళా గోపాల్ రెడ్డి గారు మళ్ళా మా జీవి నాయుడు మా దొర మా గురు అదే ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు ఆనందరెడ్డి అన్న మా సర్పంచ్ అదే విధంగా కౌనమారి కృష్ణన్న అదే విధంగా ఈశ్వర అదే విధంగా మా కాంట్రాక్టర్ కౌన్ శివా నాయుడు అన్నిటిలో ఉంటాడు అదే విధంగా మా వేణన్న ఇంకా మా నాయకులు చాలా మంది వివిధ ఫారెస్ట్ పంచాయతీరాజ్ అదే విధంగా రెవెన్యూ అదే విధంగా మండల అధికారులు అందరు ఎవరు ముఖ్యంగా ఈ మన రాయల్పాడు మరియు మదనపల్లి మండల నాయకులందరికీ అందరికీ పెద్ద ఈరోజు వాస్తవానికి ఈరోజు నడిచి వచ్చిన తర్వాత నాకు తెలిసింది చాలా మంది ఎవరైతే బంధుత్వాలు ముటుకుపల్లి ముదిముడిగి సరౌండి నుంచి ఉన్నాయో అదే మన గిట్టమరి కోళ్లబైలు పరిసర ప్రాంతాల నుంచి బంధుత్వాలు ఉన్నాయో చాలా కష్టాలు పడినా ఇప్పుడే నేను నడిచి రావడానికి వర్షాకాలం ఏం లేదు అదే వర్షాకాలంలో ఉంటే మూగ జీవాలు కూడా ఆ రోడ్ ఆ రోడ్లను అడవలే జారిపోతాయి అందుకోసం ఒకసారి చూసిన తర్వాత ఇది రోడ్ చాలా మంచి రోడ్ వాస్తవం చెప్పాలంటే ఇంటర్ ఇంటర్ స్టేట్ లింక్ రోడ్ అవుతుంది ఇంటర్ స్టేట్ రింక్ లింక్ రోడ్ అయినప్పుడు ఈ రోడ్ చాలా అవసరం ఉంది తప్పకుండా మన మేము అన్నగారు ఇద్దరు మాట్లాడుకొని దీనికి తప్పకుండా ప్రజల కోసం కిట్టన్న కూడా వచ్చినారు బ్రహ్మ కూడా ఉన్నారు ఏమే అదేవిధంగా ఈ ఎత్తి పరిస్థితుల్లో ఈ రోడ్ ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాము దాదాపు ఒక ఒక రెండు కిలోమీటర్ల పరిధిలో ఏదైతే మన రోడ్ ఉందో మా ఆంధ్ర ప్రపోషన్ ఒక నాలుగు నాలుగున్నర కోటి రూపాయలు అవుతుంది అది ఎంతైనా కూడా కానీ తప్పకుండా రోడ్ ఇస్తాము ఫస్ట్ ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకుంటాము ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకుంటే చీఫ్ కన్జర్వేటర్ తో ఇప్పుడే నేను రిటర్న్ పొందాన్ని మంత్రి గారితో మాట్లాడతాను మంత్రి గారితో ఒక ప్రపోజల్ తయారు చేసి తక్షణం దానికి శాంక్షన్ ఇచ్చి ఎంత త్వరగా అయితే ఎంత త్వరగా ఈజీఎస్ లింకప్ కూడా ఇంకా ఫారెస్ట్ వచ్చింది మేము ఎన్ఆర్ఈస్ లింక్అప్ ఫారెస్ట్కి ఇచ్చేస్తూ ఏదో ఒక రూపంగా మనం ఎంత త్వరగా అయితే ఎంత త్వరగా ఇస్తాము ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన మిట్టమరీ కోళ్లబిలో అంతా పన్నెండు కోట్లతో ఆ ఏరియాకి లేవు ఆ రోడ్లు ఆ రోజు ఇచ్చాము ఈ రోజు ఈ రోడ్ చూసిన తర్వాత ఇది చాలా అవసరము పెద్దలు మా అన్నగారు కూడా చెప్పారు ఇంకా మా పైన మా ప్రజలు చెప్పారు ఇంకా వీళ్ళందరి మాట నేను లేదని చెప్పకుండా తప్పకుండా చేసే బాధ్యత మాది తప్పకుండా ఈ రోడ్ వలన ఏమవుతుంది ఏమవుతుందంటే మన ఆంధ్రాకి అదే శ్రీనివాస్పురం కాన్స్టిట్యున్సీకి ఇంకా బంధుత్వం కర్ణాటకకి ఇంకా బంధుత్వము ఇంకా సౌకర్యం పెరుగుతుంది తప్పకుండా మనకి ఎందుకంటే మదనపల్లికి వచ్చి రాష్ట్ర రాజధాని విజయవాడ ఉంది కాకపోతే తెల్లారు లేస్తే మనుషులు ఏం అవసరం ఉన్నా ఫస్ట్ బెంగళూరు పోతారు ఎందుకంటే పక్కనే రాష్ట్ర రాజధాని ఉంది ఆ విధంగా అన్ని విధాలుగా మనం మదనపల్లి వాళ్ళు బెంగళూరు పైన చాలా డిపెండెన్సీ ఉంది అవన్నీ ఆలోచన చేసిన తర్వాత ఈ రోడ్లు కూడా చాలా అవసరం ఉంది మన ఐక్యత కోసం తప్పకుండా ఈ రోడ్డు ఇవ్వాల్సిందే మనమందరం కలిసి ఉండాల్సి కోసం ఈ రోడ్ ఇస్తా అని చెప్పి సవా